Dharmasthala Manjunatha దర్శనం వల్ల కడుపు సమస్యలు, జీర్ణ వ్యాధులు తగ్గుతాయి. నమస్కారం అండి, Beauty with Smile channel కి స్వాగతం. ఈ రోజు మనం కర్ణాటకలో ఉన్న ప్రసిద్ధమైన తీర్థక్షేత్రం శ్రీ క్షేత్ర Dharmasthala Manjunatha Swamy ఆలయం గురించి తెలుసుకుందాం. చిన్న చరిత్ర. ధర్మస్థల అనేది శివ, విష్ణు, బుద్ధ, జైన మతాల సమ్మేళనం ఉన్న ఒక అద్భుతమైన పుణ్యస్థలం. సుమారు 800 ఏళ్ల క్రితం ఇక్కడ మంజునాథ స్వామి దర్శనమిచ్చారని, ఈ ఆలయాన్ని హెగ్డే కుటుంబం సాంప్రదాయంగా నిర్వహిస్తుందని చెప్తారు. ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ జైన మతస్థులు పరిపాలన చేస్తారు, కానీ ప్రధాన దేవుడు శివుడు. అందువల్ల ఇక్కడి వాతావరణం స్నేహం, శాంతి, సమానత్వానికి ప్రతీక. ఎందుకు వ్యాధులు తగ్గుతాయి? ధర్మస్థలంలో ప్రసాదించే తీర్థం మరియు అన్నప్రసాదం కడుపు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని భక్తుల నమ్మకం. ఇక్కడ జరిగే అభిషేకాలు, పూజలు, హోమాలు మన శరీరంలోని జీర్ణ వ్యవస్థను సమతుల్యం చేస్తాయి. ప్రత్యేకంగా కడుపుబ్బరం, అజీర్ణం, ఆమ్లత, అసిడిటీ మరియు జీర్ణ వ్యాధులలో ఇక్కడ స్వామి కృప కలుగుతుందని అనేకులు అనుభవించారు. ఇక్కడి ఆధ్యాత్మిక వాతావరణం, పర్వతాల మధ్య శుభ్రమైన గాలి ఒత్తిడి తగ్గించి శరీరానికి శాంతి ఇస్తుంది. వైద్యపరంగా కూడా ఆలయం చుట్టుపక్కల ఉన్న సహజ వాతావరణం పారాసింపథెటిక్ సర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేసి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. దేవాలయ సమయాలు ఉదయం 6 గంటల నుంచి 2 వరకు, తిరిగి సాయంత్రం 5 గంటల నుండి 8:30 గంటల వరకు. ఎలా చేరుకోవాలి? రోడ్డు మార్గం మంగళూరు నుండి సుమారు 75 కిలోమీటర్ల దూరం. KSRTC బస్సులు, ప్రైవేట్ టాక్సీలు అందుబాటులో ఉన్నాయి. రైలు మార్గం మంగళూరు రైల్వే స్టేషన్ సమీప రైల్వే కనెక్షన్, అక్కడి నుండి రోడ్డు మార్గం ద్వారా చేరవచ్చు. విమాన మార్గం మంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయం నుండి సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాబట్టి మీరు కడుపు సమస్యలు తగ్గించుకోవాలని, జీర్ణశక్తి మెరుగుపరుచుకోవాలని అనుకుంటే Dharmasthala Manjunatha Swamy దర్శనం తప్పక చేయండి. స్వామి కృపతో మీ ఆరోగ్యం మెరుగై మీ జీవితం ఆనందంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంజునాథ స్వామి మీకు శాంతి, ఆరోగ్యం, ఆయురారోగ్యం ప్రసాదించాలి.